All right all right ముందుగా మా డిఓపి సూర్యతేజ గారిని మాట్లాడవలసి పిలిచేద్దామా? చిట్టి నీలవ్వంటే లక్ష్మీ పటాసే, అది మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. చిట్టి,
హలో అండి, నమస్కారం. ఏంటి సంగతులు, మాట్లాడొచ్చా? హలో అండి, అందరికీ good evening. Thank you so much for coming. అంటే ఒక I think one year అయిపోయింది టోటల్గా. ఈ లవ్ you two. ఈ మొత్తం ఎక్స్పీరియన్స్ చేసి వన్ ఇయర్ అయిపోయింది ఆల్మోస్ట్. రావణాసుర తర్వాత ఇది రిలీజ్. అండ్ నేను చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మీ ముందు ఒక బ్యూటిఫుల్ స్టోరీ, బ్యూటిఫుల్ విజువల్తో, బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వస్తున్నాం. ఈ ఫిల్మ్లో నా క్యారెక్టర్ పేరు సిద్ధి. సో మీరు ఆమ్, చిట్టి చిట్టి పిలుస్తున్నారు, కానీ సిద్ధి సిద్ధి కూడా పిలిస్తే బాగుంటుంది ఏమో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks చెప్తున్నాను. Um, రాజీవ్ గారు, మీతో స్టార్ట్ చేస్తున్నా. Thank you so much for trusting me with this character and this film and this script, and of course the whole team of Chilaka. And Malli గారు, thank you for your support. Ravi గారు, సూర్య గారు అండ్ చోటప్రసాద్ గారు, thank you so much for making this something that we are going to experience and love. At least I am. I know that you will too, but we are going to wait till you watch it. <laughs> Thank you so much. Thank you.
ఇంతకు ముందంతా హీరో హీరో అరిచారు కదా, ఇప్పుడు మొదలెట్టండి.
Thank you, thank you అండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా మా బాబాయ్ నాని. సో తను ఎప్పుడు పిలిచినా తను thank you బాబాయ్ ఫర్ కమింగ్. అండ్ అంటే తనకు thank you చెప్పినా కూడా తను it's more like my family member. Thank you from Chilaka Productions again. And it's a team effort అండి. రవి గారు మాటలు, మల్లి గారు డైరెక్షన్, సూర్య గారు కెమెరా వర్క్, చోటా గారు ఎడిటింగ్, అక్షిత గారు, అందరు ఎవ్రీ వన్, భరత్ గారు, రాజీవ్ గారు, వీళ్ళందరూ కలిసి మా అందరూ కలిసి కష్టపడి ఇష్టపడి ఒక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ బాగా చేసిన సినిమా. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ కామెడీకి వస్తున్నాను. సో డెఫినెట్గా ఈ సమ్మర్ మిమ్మల్ని బాగా నవ్విస్తాను. దీంట్లో నవ్విస్తూ పాటు మంచి కంటెంట్ కూడా చెప్తాను. అండ్ తప్పకుండా ఈ సినిమా మే మూడో తారీఖున చూడండి, థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మీ ఫేవరెట్ స్టార్.
అందరికీ నమస్కారం. Hi hi hi. చా ఈ ఈ థియేటర్కి నాకు ఈ ప్లేస్కి నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది. ఈ థియేటర్కి రావటం ఇదే మొదటిసారి, కానీ ఇక్కడే ఇంతకు ముందుండే ముందున్న సత్యం థియేటర్లో నా లైఫ్ అంతా సినిమాలు చూస్తూ పెరిగాను. సో ఈ ప్లేస్కి ఈరోజు ఇక్కడికి ఇలా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you. ఒకసారి టీం గురించి, ట్రైలర్ గురించి కూడా I want share something. నాకు ఆ, సాధారణంగా నాకు ఆ, నరేష్ ఎప్పుడు నన్ను ఎప్పుడు ఇలాంటి ఒక దానికి ఎప్పుడు అడగడు జనరల్గా. అండ్ అడిగాడంటేనే ఈ సినిమా తన తన మనసుకి చాలా క్లోజ్ అని నాకు అర్థమైపోయింది. అండ్ అది could be the title also. Dad direct చేసిన సినిమా టైటిల్ మళ్ళీ వాడటం వల్ల ఒక స్పెషల్ ఎమోషనల్ కనెక్షన్ ఉందనుకుంటున్నాను. అండ్ ఈ న- నరేష్ విషయంలో ఆ, నేనే ఒక రకంగా నేనే తన్ని కామెడీ కామెడీకి ఒక బ్రేక్ తీసుకోమని నేనే తన్ని పుష్ చేశాను అట్ వన్ టైం. ఎందుకంటే back to back comedy films చేస్తుండేవాడు. And ఎంత మంచి ఆర్టిస్టో తెలుసు నరేష్ నాకు. తను డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎక్స్ప్లోర్ చేయాలని నేనే కొంచెం పుష్ చేస్తుండేవాడిని. అయితే ఈ రోజు ఇక అక్కడ కూర్చొని ఈ ట్రైలర్ చూస్తుంటే వాడి కామెడీ నేనే మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అండ్ సో పూర్తిగా కూడా అవాయిడ్ చేయొద్దు, అలా ఆల్టర్నేట్ సినిమా కామెడీ చేసుకుంటూ వెళ్ళు. సో
జెర్సీ టూ అంట, జెర్సీ టూ అంట.
నేను లేనుగా, అయిపోయింది కదా మరి, టూ ఎవరితో చేస్తారు చేసుకోండి. ఆ, అందరూ కోరస్లో అసలు ఏమి వినపడట్లేదు. But I'm very very happy today. ఈ సినిమా ఒక చాలా సరదాగా చాలా హాయిగా నేను ఆ కూర్చున్నంతసేపు ఆ ట్రైలర్లో ఉన్న జోక్స్ కానీ బేసిక్ ఐడియా ఏదైతే ఉందో పెళ్ళి, అది I'm sure అందరూ చాలా రిలేట్ అవుతారు. అండ్ చాలా ట్రైలర్ని బాగా ఎంజాయ్ చేశాను. అండ్ సినిమాని కూడా మే థర్డ్ మే థర్డ్ రోజు థియేటర్లో ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను నరేష్తో కలిసి సినిమా చూసి. అండ్ ఇంకా ఇక్కడి నుంచి I I already it it is like everybody saying Naresh second inning start అయింది యాక్టర్గా, పర్ఫార్మర్గా. దాన్ని ఆ- ఆ ఒకటి అడుక్కు అనేది ఇంకొక ము- మెట్టు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
And Faria, you have such a cute smile. ఏనా
One second, one second. First నేను మీకు thank you చెప్పాలి. మీరు you you're such a blessing to have for you know even for Like, Share, Subscribe. You did this, you came, you did this, you did this for us, for starting off like actors like me, Santosh, Naveen, for us, someone like you coming and supporting us and inspiring us to do this, it's it's really lovely. Thank you so much.
Faria దగ్గరకు వస్తుంటే టెన్షన్ వస్తుంది. బా- నరేష్, ఫారియా పక్క పక్క నిలబడి వాళ్ళిద్దరికి క్లోజప్ పెడితే ఆ ఫోటోలో నేను ఉండను, నాకు తెలుసు ఆ విషయం.
నానిగారు మనల్ని తలెత్తుకునేలా చేస్తు కాదు, మనందరినీ తలెత్తుకునేలా చేస్తున్నారు వీళ్ళు, మనందరినీ తలెత్తుకునేలా చేస్తున్నారు.
ఆ, అవును అవును నేను నేను కలవడానికి వచ్చినప్పుడు కూడా దూరం నుంచి ఆగిపోయి హాయ్ చెప్పా, దగ్గర దాకా వెళ్తే బాగోదేమో అని చెప్పి. సరే, anyway, so it's a wonderful team here. చోట గారు, all the very best to the producers, all the very best అండి. I wish you blockbuster success. And Ravi గారు ఎప్పటి నుంచో అసిస్టెంట్ డైరెక్టర్ రోజుల నుంచి తెలుసు. ఆయన చిన్న ఆయన ఆ, ఆయన ఇంటికి కూడా ఒకసారి బైక్ మీద తీసుకెళ్లారు. చాలా మాట్లాడుకున్నాం సినిమాల గురించి, బట్ చాలా గ్యాప్ వచ్చింది ఇప్పుడు. అండ్ సూర్య, ఆ, ఈ సినిమా కెమెరామెన్, నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఫ్రెండ్. ఇప్పుడు it was a surprise to see him here. చా చాలా అలా ఖాళీగా ఉండి చాలా సినిమా టాపిక్లు మాట్లాడుకునే వాళ్ళం. ఇది ఫిఫ్త్ ఫిల్మ్ అంటే సూర్యకి కెమెరామెన్గా. I'm also thirty films down, so we have come a long way. Very very happy to be here, and to the entire team and to director Malli గారు, wish you all the very best అండి. This looks very very promising, very fresh and nice. And డెఫినెట్గా ఈవీవి గారి బ్లెస్సింగ్స్ అయితే మీకు మొత్తం టీంకి ఉంటాయి కాబట్టి I wish you all a blockbuster film. And మీ అందరికీ ఈరోజు ఈ- ఈ ఈ ఈవెంట్కి థియేట్రికల్ ట్రైలర్, మనం చూసిన ట్రైలర్ హైలైట్ అయితే, తెర ముందు మీరందరూ హైలైట్. మీరందరూ ఇచ్చిన ఒక ఎనర్జీ, ఈ ఎనర్జీతో టీం ముందుకి చాలా పాజిటివిటీతో ముందుకెళ్తుంది అనుకుంటున్నాను. Thank you so much once again. I'm very very happy to be. Thanks a lot.
Thank you so much Nani గారు. ఇవాళ మీ ప్రెసెన్స్ మా అందరికీ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది అండ్ ఎంటైర్ టీమ్ని కూడా బ్లెస్.